హలో అందరికీ నమస్కారం. రామచంద్ర ప్రభు, నిజంగా అండి ఈ అతివి తట్టుకోవడం మన వల్ల కాదండి. అబ్బా, ఏదైనా ఒక తుఫాను కానీ ఒక విపత్తు కానీ వస్తే జరగాల్సిన వాటికంటే కూడా అబ్బా కొడుకుల పబ్లిసిటీ ఉంటుందండి. అబ్బా, అది చూస్తే నేను ఏమనుకున్నానంటే chandrababu naidu నాసాలో ఎప్పుడు పని మొదలుపెట్టాడు, లేకపోతే నాసా శాస్త్రవేత్తలు కూడా ఎలా పనిచేయాలని ఎప్పుడు నేర్పిస్తున్నాడు, ఏంది అసలు ఇది, ఆ కథ ఏంది, లేకపోతే ఇస్రోకి వెళ్ళాడా chandrababu naidu, ఏంది ఇది అని చెప్పేసి నేను ఆశ్చర్యపోయా. కానీ montha montha తుఫాను ఎలా ఆపాలని చెప్పేసి దిశానిర్దేశం చేసింది దిశానిర్దేశం చేస్తున్నట్ట, అధికారులకి ఆదేశాలు జారీ చేస్తున్నట్ట, హుకుం జారీ చేస్తున్నాడంట. బాబా బాబా బా కాదు, ఇప్పుడు ఎంతోమంది కన్సర్న్ ఆఫీసర్స్ ఉంటారు. ఒక ముఖ్యమంత్రి నువ్వు చేయాల్సింది ఏంది? వాళ్లకు దిశానిర్దేశం చేయడం కాదండి. ఆ ఫోటోలు చూపిస్తాను. దేవుడా భగవంతుడా, ఇంకా అవి తట్టుకోవడము మన వల్ల కాదండి, నిజంగానే మన వల్ల కాదు. చూడండి ఏంది, ఏం జరుగుతుందండి ఇక్కడ? అంత తీక్షణంగా ఆ కంప్యూటర్లో ప్రతి సెకండ్ ఏం చూస్తారండి? చంద్రబాబుకు మూడు కంప్యూటర్లు, ఒక కంప్యూటర్ స్క్రీన్ని అటు ఇటు మార్చలేమండి. మూడు కంప్యూటర్లు ముందు కూర్చోబెట్టి అసలు ఇంకా రియల్ టైం గవర్నెన్స్ అంట. అబ్బా, ఆ అతి ఉంది చూడండి, ఆ అతికి మమ్మల్ని మ్యాచ్ చేయమంటే మేము ఎక్కడ చేస్తామండి? ఏ విధంగా ఆ అతిని మ్యాచ్ చేయగలం చెప్పండి? మళ్ళీ పిఆర్ స్టంట్లు, ఇంకా అక్కడి నుంచి ఇంకా కొసమేరపు ఉంది, ఇంకా మీకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది. ఈ విధంగా ఇప్పుడు chandrababu naidu ముఖ్యమంత్రి అంటే ఇప్పుడు రాత్రి అంతా ఆడ కూర్చొని ఏం చేస్తాడండి? అధికారులను ఇబ్బంది పెట్టడం తప్పితే ఏమైనా చేసేది ఉంటుంది? మానిటరింగ్ చేస్తాడంట, తుఫాను సైడ్కి ఎట్లా పంపించాలి, లేకపోతే శ్రీలంకకి ఎట్లా పంపించాలి అని చెప్పేసి మానిటర్ చేస్తాడంట. సరే, అతనంటే ముఖ్యమంత్రి. సరే, హోమ్ మినిస్టర్ కూడా ఆవిడ డిపార్ట్మెంట్స్లోనే ఈ జాతీయ విపత్తులు లేకపోతే కెలామిటీస్ ఇవన్నీ వస్తాయనుకుందాం, హోమ్ మినిస్టర్ అధీనంలోనే, అంటే వాళ్ళ డిపార్ట్మెంటే వర్క్ చేస్తుంది అనుకుందాం. విద్యాశాఖ మంత్రికి ఏం పని అండి? విద్యాశాఖ మంత్రికి ఏం పని? ఎలివేషన్ కాకపోతే విద్యాశాఖ మంత్రికి ఏం పని? ఇంకా రమ్మని చెప్పు రవాణా శాఖ మంత్రిని, లేకపోతే కల్తీ మద్యం శాఖ మంత్రిని, ఇసుక దందా శాఖ మంత్రిని, అందరినీ రమ్మని చెప్పి అడుగు కూర్చోమను. చూడండి, మళ్ళీ ఇక్కడ కూడా అబ్బా కొడుకులకే పేరు రావాలా అంటే మిగతా ఎవరికి రావడం ఇష్టం లేదంటే ఎన్నో పవన్ కళ్యాణ్ కూడా కూర్చున్నాడు. బా, నేను చూసా ఎక్కడో, అది కూడా నాకు కనిపించింది. పవన్ కళ్యాణ్ కూడా రివ్యూ చేస్తున్నట్ట ఒక్కడే. ఏమంటే పవన్ కళ్యాణ్ దగ్గర మనుషులు లేరు. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఒక వాల్ క్లాక్ పెట్టాలి. పెట్టేసి ఇప్పుడు చూశారండి టైం ఎంత అయిందో అని చెప్పేసి అర్ధరాత్రో అపరాత్రో అయిందని చెప్పేసి మనం ఎలివేషన్లు ఇచ్చుకోవాలా.
ఇక్కడ మీకు ఇంకొక ఫోటో చూపిస్తాను చూడండి. అంటే ఇంకా ఇంత ఇంత పబ్లిసిటీ అండి, ఇంత పబ్లిసిటీ పిచ్చా. ఏం ఏం చేసింటాడు చంద్రబాబు నాయుడు చెప్పండి రాత్రి ఆడ కూర్చొని? మిమ్మల్ని అడుగుతున్నాను. అంటే టెక్నికల్గా అది మన డిపార్ట్మెంట్ కాదు, సరే ఒక ముఖ్యమంత్రిగా బాధ్యత ఉంటుంది, అధికారులను అప్రమత్తం చేయడం, లేకపోతే ఎక్కడైనా ఏమైనా జరగకుండా చూసుకోవడం అంతవరకు ఓకే. కంప్యూటర్ల ముందు కూర్చొని ఏం చేస్తాడండి? గంట గంటకు తుఫాన్ ఇట్టబోతుంది ఇట్టబోతుంది ఏం చెక్ చేస్తాడు? ఎవరైనా కానీ ఏం చెక్ చేస్తారు? ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ ఎవరైనా కానీ వాళ్ళ కింద అధికారులు, ఒక వ్యవస్థ అనేది ఉంది కదా మనకు. చంద్రబాబే ఆపినాడు, ఇంకా తుఫాన్ ఆపినాడు. ఈ తుఫాను తలంచి చూసే తొలి నిప్పు కణం అతడే అతడే అని ఇంకా ఎలివేషన్లు. నిజంగా ఎలివేషన్లు మామూలుగా ఉండవు. ఒక మచ్చుకు ఒక ఎలివేషన్ చూపిస్తాను, ఇంకా కింద పడి గిల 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 కొట్టుకోవాలి, చెవుల్లోంచి రక్తాలు రావాలా. చూపిస్తాను చూడండి.
అన్నిటికీ మించి ఎన్నో తుఫానుల్లో సమర్థవంతంగా పనిచేసి ఒక రకంగా బయటికి చెప్పకపో చెప్పకపోయినా ఎక్కడ తుఫాను వచ్చినా చంద్రబాబును సలహా సలహాలు తీసుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాంటి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ కొత్తగా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏర్పడి ఏర్పడగానే విశాఖపట్నాన్ని వణికించిన తుఫాను కూడా ఆయన ఎదుర్కోవాల్సి వచ్చింది. పది రోజులు అక్కడే మకా వేసి మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు ఈ montha తుఫాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది, వస్తుంది. మధ్యలో కొన్ని తుఫాన్లు వచ్చాయి. మళ్ళీ శ్రీకాకుళం జిల్లా ఉత్తరాంధ్ర మొత్తాన్ని వణికించిన తుఫాన్లు చూసాం మనం. ఇట్లా చాలా వచ్చినా కూడా ఇది కొంచెం సివియర్ గా ఉంటుంది.
తోడిసీతో లిఫ్ట్ కరాదో. ఒరే మీ జాకీలు పాడుగాను. చంద్రబాబు ఎదుర్కోవడం ఏందిరా? ప్రజలందరికీ కూడా తుఫాను ఎఫెక్ట్ ఉంటుందిరా, చంద్రబాబు ఎదుర్కోవడం ఏంది? అంటే ఎవరికైనా ఎక్కడైనా తుఫాన్లు వచ్చి చంద్రబాబుకు ఫోన్ చేసి సలహాలు తీసుకుంటారంట. చంద్రబాబు ఒక్కడే ఆపుతాడండి? అంటే ఇప్పుడు వాతావరణ శాఖ వాళ్ళు, ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆ అధికారులు వాళ్ళంతా నెత్తినోరు బాదుకుంటుంటాడు. వచ్చినాడయా పబ్లిసిటీ కింగు, ఏమో పబ్లిసిటీ పీకు matter weak. ఆడు ఏం చేసింటాడు? మూడు కంప్యూటర్ల ముందు కూర్చొని ఏం చేసింటాడు? హిమాలయ వాటర్ తాగాడండి. అది చూపిస్తాను చూడండి, ఆ ఫోటో కూడా చూపిస్తాను మీకు. హిమాలయ వాటర్ బాటిల్లో నీళ్ళు తాగుతాడు. ఎంత అయ్యా హిమాలయ వాటర్ బాటిల్ అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి two hundred and fifty rupees అంట. అంటే డాక్టర్లు మామూలుగా ఆరోగ్యంగా ఉండాలంటే కనీసం మూడు లీటర్ల నీళ్ళు తాగమంటారు. సో రోజుకు చంద్రబాబు నాయుడు మంచినీళ్ళ ఖర్చు వెయ్యి రూపాయలు, నెలకు ముప్పై వేలు. ఇప్పుడు ఎవరైనా తెలుగుదేశం వాళ్ళు వచ్చి అడుగుతారు, ఏం నీకేం బాధ, ఆయన ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి నీళ్లు తాగితే నీకేం బాధ అంటే, ప్రజల సొమ్ముతో తాగుతున్నాడు. ఆ నీళ్లు తెచ్చేది కూడా ప్రజల సొమ్ముతో, మీ సొమ్ముతో. ఒక కుటుంబం రోజు కూలికి వెళ్తే వాళ్ళకొచ్చే అంటే ఎనిమిది గంటలు కాయా కష్టం చేసి చెమటోడ్చి కూలి చేస్తే వాళ్ళకు నాలుగు వందలు ఐదు వందలు వస్తుంది ఒక కుటుంబానికి. చంద్రబాబు అలా నీళ్లు ఒకసారికి ఒక కుటుంబానికి వచ్చే రోజు కూలీని అలా తాగేస్తాడు.
సొమ్ము ఒకటిది, సోకు ఒకటిది, పబ్లిసిటీ ఒకటిది, వాస్తవాలు వేరేలాగుంటాయి. అదే అండి. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా, తుఫానును ఆపింది పవన్ కళ్యాణ్, చంద్రబాబు? మీరే కింద కామెంట్ సెక్షన్ అండి. అతి అతి అతి, ఓ my అతి, తట్టుకోలేమురా బాబు.